ప్రతి వాళ్ళని నువ్వు ఈ తప్పు చేసావు అని ఇంతకుముందు మనం మనం మీరు గమనిస్తే మీరు ఈ తప్పు చేశారు మీకు శిక్ష పడుతుంది అని అంటారండి.
తప్పు చేసి హ్మ్. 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 హ్మ్.
కానీ దానికి కాంపెన్సేషన్ ఏంటి?
ఏంటి? ఏంటి?
కాంపెన్సేషన్ ఏంటి?
హ్మ్.
నువ్వు తప్పు చేసావని ప్రూవ్ చేసావు.
హ్మ్.
ఇప్పుడు వచ్చిన ఆ జనరేషన్ అట్లా లేదండి.
హ్మ్.
నువ్వు తప్పు చేసావు, నీ సారీ is not enough, నీ క్షమాపణ సరిపోదు మాకు, తిన్నదంతా ఇచ్చేయి వెనక్కి, ప్రభుత్వానికి కట్టు, ప్రజలకు కట్టు.
హ్మ్. yes. హ్మ్. కుద కుద సరిపోదు. ఇచ్చేయాల్సిందే, వెనక్కి కట్టాల్సిందే. ఓకే.
ఇదండి స్లోగను.
అంటే మీరు చెప్తున్నారు ప్రసాద్ గారు. మరి Chandrababu నాయుడు గారి మీద స్కిల్ కేసు. ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం. అంటే దాంట్లో ఏం జరిగిందంటారు ఆ కేసు విషయంలో?
ఇప్పుడు స్కిల్ కేసులో వస్తే ఇంకా కొంచెం డీటెయిల్గా వెళ్తే స్టాటిస్టిక్స్ చెబుతున్నాయండి ఎంతమంది స్కిల్ డెవలప్మెంట్ అయ్యారో మన దగ్గర ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక చిన్న కారణాన్ని చెప్పుకొని ఆ స్కిల్ కేసులు స్కిల్ కేసులో ఆయన అరెస్ట్ చేయటం ఇంతకంటే ఘోరమైన విషయం కూడా లేదండి.
హ్మ్. హ్మ్. చిన్న కారణం అంటున్నారు. ఆ కారణం రైట్ కారణమా? రాంగ్ కారణమా? తప్పు చేసిన కారణమా? తప్పు చేయని కారణమా?
తప్పు చేశారని ఇంతవరకు ప్రూవ్ కాలేదండి. తప్పు చేశారు, అది తప్పు లేని కారణం వల్లనే అయింది.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ తప్పు నిర్ణయించాల్సింది ఈయన కాదు, మనం కాదండి, కోర్టు నిర్ణయిస్తుందండి.
హ్మ్.
తప్పు చేశారు, దాన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన స్టేచర్ ఏంటండి?
అంటే పారిపోతాడని చెప్పని చెబుతున్నారు కదా!
ఆయన స్టేచర్ ఏంటండి?
వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు దాంట్లో పెట్టిన దాంట్లో హ్మ్.
కక్ష సాధింపు తప్పితే ఆయన స్టేచర్ ఏంటండి? సే ఇమాజిన్, ఆయన నలభై ఏళ్ళ చరిత్ర ఉందండి, ఓ మేధావండి, దేశ రాజకీయాన్ని దశ దిశ నిర్దేశం చేయగలిగిన మేధావండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ వ్యక్తిని అరెస్ట్ చేస్తారు, తప్పు చేసి ఉండొచ్చు, దానికి మార్గాలు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
కోర్టులో ప్రొడ్యూస్ చేయి, కేసు ఫైల్ చేయి, ఆన్సర్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అరెస్ట్ చేస్తారండి?
హ్మ్.
అసలు అరెస్టులు చేస్తారా?
హ్మ్.
ఏ వ్యక్తిని అరెస్ట్ చేయాలి, ఏ వ్యక్తిని అరెస్ట్ చేయకూడని ఇంగితం మనకు లేదా?
హ్మ్. తప్పు చేస్తే అందరూ ఒకటే కదా అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అరెస్ట్ చేయరండి, తప్పు చేస్తే అరెస్ట్ చేయరండి.
హ్మ్. హ్మ్.
కొంచెం కొన్ని తప్పులకి అరెస్ట్ ఉండదండి.
హ్మ్.
లా మాట్లాడుకుంటే కొన్ని తప్పులకి అరెస్ట్ ఉండదండి.
హ్మ్.
కొన్ని తప్పులకి కోర్టులోనే పెట్టుకోవాలి
హ్మ్. అరెస్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో కేసు రిజిస్టర్ అయినప్పుడు అరెస్ట్ కాక తప్పదా?
తప్పితే, అది పగా కక్షలు తప్పితే అంతకు మించి నేను అసలు ఏమీ ఊహించట్లేదు.
పగా కక్షలు. హ్మ్.
ఆ కక్ష కూడా ఈయన మీద కాదండి తీర్చుకోవాల్సింది.
హ్మ్.
ఈ మనం ఎవరు పాద ప్రభుత్వంలో ఉన్నా మేధావిని, దార్శనికుడిని ఒప్పుకోవాల్సిందండి.
హ్మ్. హ్మ్.
మనం ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఇంత చెప్పినా వాజ్పేయి గారిని ఎందుకంటే మేము చాలా గౌరవిస్తాం.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
ఈ టర్మ్ అన్నింటిలో వాజ్పేయి గారిని గౌరవిస్తాం, పివి నరసింహారావు గారిని గౌరవిస్తాం, మన్మోహన్ సింగ్ గారిని గౌరవిస్తాం.
అవును. హ్మ్. గౌరవిస్తాం. హ్మ్.
ఎందుకు చేస్తున్నామండి?
అవును. వారు తెచ్చిన సంస్కరణలు, వారు తెచ్చినటువంటి ఇది. అవును.
మేధావితనం వాళ్ళు చేసి ఈ దేశానికి చూపించిన డైరెక్షన్.
అవును. ఇది అభివృద్ధి పదంలో వారి ఆ!
అట్లాంటి వ్యక్తి ఈయన కూడా కదా
ఓకే.
చేస్తామండి.
హ్మ్.
అట్లాగే పివి నరసింహారావు గారి మీద కూడా మీరు గమనిస్తే కేసులు ఉన్నాయి అప్పుడు ఈ ఉంది, అరెస్ట్ చేశారండి?
హ్మ్. అవును. అవును. కోర్టుకి అటెండ్ అయ్యారు కదా! చేయలా.
మీరు గమనించుకోండి హిస్టరీ, అరెస్ట్ చేశారండి?
హ్మ్. హ్మ్.
కోర్టులో పెడతారు, ప్రొడ్యూస్ చేసుకుని ప్రూవ్ చేసుకోండి అక్కడ.
హ్మ్.
అంతేగాని ఇట్లా అరెస్ట్ చేయాలి. ఈ వ్యక్తిని తీసుకెళ్ళి అరెస్ట్ చేయటం అనేది ఇది ఇంతకంటే ఘోరం కూడా లేదండి.
ఉమ్. అంటే ఉమ్. ఉమ్.
సో గవర్నమెంట్ వస్తుంది రాదు అది సపరేట్ అండి, ఇది
అది వేరే సబ్జెక్టు. కానీ ఇది ఇది చేయటం వలన, అటువంటి వ్యక్తుల్ని చేయటం వలన అది సమాజానికి చేసే నష్టం అయ్యేటువంటి పరిస్థితి.
నష్టం.
సరే, మీరు అన్నారు ప్రసాద్.
ఎంతమంది జీవితాలు హర్ట్ అయినాయి అని, ఎంతమంది ప్రజలు హృదయాలు హర్ట్ అయినాయి, ఏంటి ఇట్లా అవుతుంది?
ఉమ్. ఉమ్.
అది రెండో విషయం. మీరు ఇందాక అడిగారు ఎవరు మేధావులు బయటికి రావట్లేదని.
ఉమ్. ఉమ్. ఆ.
మన రాష్ట్రంలో చిన్న విషయం కాబట్టి వీళ్ళు రావడానికి భయపడుతున్నారు. కానీ దేశంలో ఎంతమంది మేధావులు బయటకు వచ్చారండి?
ఆ. ఉమ్.
పద్మవిభూషణ్ సరెండర్ చేశారండి, పద్మశ్రీ సరెండర్ చేశారండి, ప్రకాష్ రాజ్ కెరీర్ వదులుకొని ఫైట్ చేస్తున్నాడండి.
ఉమ్. అవును. ఉమ్. అవును.
రాకుండా ఎట్లా ఉన్నారు?
అవును, వస్తున్నారు.
ఉన్నారు, ఖచ్చితంగా వస్తారు.
కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకనో
మన దగ్గరకు వచ్చేటప్పటికి పార్టీ వ్యవస్థ, కుల వ్యవస్థ వీళ్ళు పట్టేసి, బట్ ఇప్పుడైతే అందరికీ ఆయనకి సపోర్ట్ ఉన్నారండి.
ఉమ్. ఓకే.
Chandrababu గారిని ఇది రైట్ అని చెప్పి మీరు ఎలక్షన్ ఇది పెడితే కౌంటింగ్ ఓ ఎనభై పర్సెంట్ తప్పు అంటారండి.
ఉమ్. ఉమ్. ప్రసాదరావు గారు, ఆ, ఒక మ- తప్పండి, మీరు మీరు దగ్గరికి వచ్చారు.